భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యాంటీ డ్రగ్ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. మాదక ద్రవ్యాల దుష్ఫలితాలపై యువతలో చైతన్యానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టారు. యువత, విద్యార్థుల్లో చైతన్యానికి సదస్సులు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ మాదకద్రవ్యాల వ్యతిరేక వారోత్సవాలలో భాగంగా కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుండి చేపట్టిన ర్యాలీని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ అగ్రభాగాన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్లు పాల్గొన్నారు. Rally super Bazar centre, bus stand centre మీదుగా కొనసాగింది. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యానికి ప్లకార్డులు ప్రదర్శించారు. అనంతరం కలెక్టర్, ఎస్పీ మాట్లాడుతూ సమాజంలో యువత మత్తు పదార్థాలకు బానిస అయి అసాంఘిక చర్యలకు పాల్పడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ చివరకు ప్రాణాలు సైతం కోల్పోతున్నారని పేర్కొన్నారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాల పట్ల అవగాహన కల్పించుకుని వాటికి దూరంగా ఉండి ప్రయోజకులుగా సమాజంలో నిలబడాలని పిలుపునిచ్చారు.
మీరు అనుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా దొరుకుతారు. దొరికిన తర్వాత మీ అమ్మ నాన్న ఎట్లా అధికారులు కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుందో అదొక్కసారి ఆలోచించి గమనించండి. నేను అంతా చెప్తున్నాను, ఎందుకంటే ఆ పరిస్థితి ఎవరికి రాకూడదు, అది నా కోరిక. అది ఎంత బాధాకరంగా ఉంటుందో అది పోలీసుకి తెలుసు. అందరూ ఏదైనా తప్పు అయితే అందరు పోలీస్ దగ్గర వస్తారు. పోలీస్ ఎంత బాధ ఉంటుందో అది చెప్తే అర్థం కాదు. స్కిట్స్ చేసుకుంటే చాలా ఏదో ఏదో డ్రామా నడిచింది అనుకుంటారు. లైవ్ ఏదైతే ఉందో మీరు చూసుకుంటే మీరు తట్టుకోలేరు, ఎంత బాధగా అనిపిస్తుంది. ఒక పెద్ద మనిషి ఏదైనా చేస్తున్నారో ఆ ప్రతిరోజు అది మన పోలీస్ ఖాకీ యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు, పోలీస్, ఎక్సైజ్, ఫారెస్ట్ టీమ్స్ అందరూ ఇది ఫైట్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా చాలా చాలా ధన్యవాదాలు. We salute the service given by our teams. అట్లనే అందరు యూత్ కి నేను చెప్పేది ఒకటి, అవర్ భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అంటే it is the land of freedom fighters, a land of great youth, great sports person. కాబట్టి ఖచ్చితంగా అన్ని ఎంజాయ్ చేయాలి, మంచిగా స్పోర్ట్స్ ఆడాలి, ఎంత కావాలో you should participate in sports, dance, culture activities. Friends తో మీరు ట్రెక్కింగ్ చేయండి. ఫారెస్ట్ ఆఫీసర్స్ మనకి మంచి ట్రెక్కింగ్ ఏర్పాటు చేస్తారు, ఫీల్డ్ విజిట్స్ చేయండి. కానీ డ్రగ్స్ ఏదైనా మీరు చేస్తారో ఖచ్చితంగా I can guarantee ఎవరో మీ ఫ్రెండ్ మీ ఫోటో మీద తీస్తారు, బరాబర్గా మీ అమ్మా నాన్నకు అది పోతుంది.
అండ్ మీరు పోలీస్ స్టేషన్ వచ్చి మీరు మీ అమ్మా నాన్నకి ఏడుస్తూ తీరాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకూడదు అని నేను అందరికీ ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాను. Don't go into that stupid topic. మీ జీవితం చాలా ఇంకా సుదీర్ఘంగా ఉంది, చాలా మంచి స్థాయిలో మీరు అందరు పోతారు. ఈ చిన్న పిల్ల ఇది పిచ్చి పిచ్చి అలవాట్లకి పోవద్దు, ఏదో ట్రై చేసి చూద్దాం కూడా అనుకోవద్దు. నిర్మూలించడంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాత్ర చాలా ఉంది. మనకు ఇప్పటివరకు ఈ 6 మంత్స్ లో ఇప్పటివరకు almost like 3500 to 4000 kgs of dry ganja మన ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ సీజ్ చేసింది. సో I request అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఇక్కడ విద్యార్థులు, అదేవిధంగా పేరెంట్స్, పాత్రికేయ మిత్రులు, మీరందరూ కూడా దీంట్లో భాగస్వామిగా అయ్యి ఇటువంటి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎటువంటి డ్రగ్ అబ్యూస్ లేకుండా చూసే బాధ్యత మన అందరిది. ఎందుకంటే లైక్ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, రెవెన్యూ అయినా, ఎక్సైజ్ అయినా, ఫారెస్ట్ అయినా కూడా మేము కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతాం. మార్పు అనేది వితిన్ మనలో లేనప్పుడు ఎంత చేసినా కూడా, ఎంత శ్రమించినా కూడా వృధా. కాబట్టి ఫస్ట్ మనం మారుదాం, తర్వాత సమాజాన్ని మార్చడానికి కూడా ట్రై చేద్దాం. సో నేను మీ టైం కూడా ఎక్కువ తీసుకున్నాను. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మన జిల్లాలో కూడా ముందు ముందు ఇంకా నిర్వహిస్తాము. ఇదే జోషు మీలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.